Hi guys, welcome to our YouTube channel Five Girls One Mic. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంక ఈరోజు వీడియో అయితే పూరి విత్ బొంబాయి చట్నీ చేసాము. ఫస్ట్ పూరి కోసం అయితే మనం కొంచెం గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పూరి ముద్దలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సో దీన్ని అయితే చిన్న చిన్న రౌండ్స్ చేసుకొని పూరీలను అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి ఒక పళ్ళెంలో. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడానికి అయితే ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వన్ బై వన్ పూరీని వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పూరి బాగా పొంగేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలాగే పూరి మొత్తాన్ని చేసుకొని పెట్టుకోవాలి. సో ఈ పూరీలన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం బొంబాయి చట్నీ కోసం అయితే ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇంకా ఉల్లిపాయలు వేసుకొని అయితే బాగా ఫ్రై చేయాలి. ఇంకా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే వాటిని పక్కన పెట్టి ఇప్పుడు మనం ఒక బౌల్లోనైతే ఒక టూ స్పూన్స్ శనగపిండి ఇంకా కొంచెం పసుపు, కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉండలేకుండా పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము ఈ ఆనియన్స్ ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత అందులోనైతే మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకపెట్టుకుంటే మనకైతే బొంబాయి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. సో మీకు మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి.